పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రోజు పొద్దుగలేస్తే స్క్రీన్ పెట్టి ఇట్లా ఇట్లా ప్రశ్నించండి. మరి ఆరు నెలలు అవుతుంది ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి. ఆయన స్క్రీన్ రోజు పొద్దున ఇట్లా ఇట్లా అంటలేదు, కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిస్తలేదు. మూగబోయింది ఆ గొంతు. ఎందుకు మూగబోయింది? దేనికి అమ్ముడు పోయినరు? ఎమ్మెల్యే పదవికా, ఎంపీ పదవికా, లేకపోతే రేపు ఏమైనా ఎమ్మెల్సీ గెలిపిస్తే మంత్రి పదవి ఇస్తారనే ఆశగా? నిన్నటిదాకా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నువ్వు మాట్లాడినటువంటి నీ గొంతు ఈ రోజు అధికార పార్టీలోకి కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మాట్లాడడం బంద్ అయిన మరుక్షణమే ప్రజలు అర్థం చేసుకోవాలి, ఆ గొంతు ప్రశ్నించేందుకు పనికిరాదు, ఆ గొంతు పైసలకు అమ్ముడు పోయింది అనేటువంటి విషయాన్ని ఈ రోజు ఎన్నికల సందర్భంగా పట్టభద్రులందరూ అర్థం చేసుకోవాలి. ప్రశ్నించాలంటే ప్రతిపక్షంలో ఉండాలి, ప్రశ్నించాలంటే ప్రజల పక్షాన్ని ఉండాలి. కానీ కొన్ని పార్టీల పక్షాన కొన్ని జెండాలని, కొన్ని సిద్ధాంతాలను పెట్టుకొని కొంతమంది వ్యక్తుల్ని అదే పనిగా విమర్శించడం పెట్టుకున్నటువంటి వ్యక్తులు రేపు ఎట్లా ప్రశ్నిస్తారో నాకైతే తెలియదు. ఏ రకంగా ప్రశ్నిస్తారు, ఏం ప్రశ్నిస్తారో కూడా తెలియదు. నిజంగా ప్రశ్నిస్తా అని చెప్తున్నటువంటి పెద్ద మనిషికి ప్రశ్నించాలని ఉంటే ముందు అడగాల్సింది, ఈ రాష్ట్రంలో దొడ్డు వడ్లు ఎన్ని ఎకరాలలో వండుతాయి, సన్నపు వడ్లు ఎన్ని ఎకరాలలో వండుతాయి, ఏ మంత్రి కన్నా తెలిసేమో ముందుగా అడగాలి. లేకపోతే మీ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు, పెద్ద మంత్రులు, సీనియర్ మంత్రులు. ఒక ఆయన అటుపక్క కూర్చొని నేనే నెంబర్ టూ అంటాడు, ఒక ఆయన ఇటుపక్క కూర్చొని నేనే నెంబర్ టూ అంటాడు. వీడికి నాలుగు సార్లు ఈ రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కేబినెట్ సమావేశాలు అయినాయి. ఈ నాలుగు కేబినెట్ సమావేశాల్లో ఒక్క మీ ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా మంత్రి లేదా కొత్తగూడెంకి చెందిన ముగ్గురు మంత్రులలో ఒక్క మంత్రి అన్న మా పాత ఖమ్మం జిల్లాకి ఒక్క యూనివర్సిటీ రాలేదు, తెలంగాణలో ఉన్న పది జిల్లాలకు పది యూనివర్సిటీలు వచ్చినాయి, మాకు ఒక్క యూనివర్సిటీ రావాలని ఒక్క మంత్రి అన్న మాట్లాడి ఉంటే నిజంగా ఈ ఖమ్మం జిల్లాకి ఏమైనా న్యాయం జరిగేది. ఇది మాట్లాడరు వీళ్ళు. నీకెంత నాకెంత, నువ్వేం చేసుకోవాలి నేనేం చేసుకోవాలి అనేటువంటి మాటలు తప్ప క్యాబినెట్ లో మాటలు రావు. బాధ అనిపిస్తుంది. మీ జిల్లాకే సంబంధించిన సీనియర్ నాయకుడు నాలుగు సార్లు గెలిచిన అంటాడు, మంత్రి అయిండు, ఉప ముఖ్యమంత్రి స్క్రీన్ పెట్టి ప్రశ్నిస్తాడేమో ఒకసారి గ్రాడ్యుయేట్ మిత్రులు ఆలోచించుకోవాలి. ఒక మంచి అవకాశం వచ్చింది. భగవంతుడు ఎప్పుడు అవకాశాన్ని ప్రజల పక్షాన్ని ఉంచుతాడు. ప్రజలే ఆలోచించుకోవాలి, ప్రజలే న్యాయ నిర్ణేతలు, ప్రజలే నిర్ణయం తీసుకోవాలి. ఆరు నెలలుగా అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ అడుగులు తడబడుతున్నాయి. రేవంత్ రెడ్డి గారికి ఏం చేస్తున్నాడో ఎటు పోవాలో అర్థం కానటువంటి పరిస్థితులు ఉన్నాయి. తడబడుతున్నటువంటి అడుగులతో ఆగమాగమవుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీని గాడిన పెట్టాలనే బహుశా భగవంతుడు ఎన్నిక తెచ్చినట్టున్నాడు. ఉప ఎన్నిక రూపంలో ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నప్పుడు విద్యావంతులు, మేధావులు, గ్రాడ్యుయేట్స్, వకీల్ సాబులు, డాక్టర్లు, ప్రొఫెసర్స్, ఇంటలెక్చువల్స్ అందరూ కలిసి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని గెలిపించి పంపిస్తే ఆరు నెలలుగా మేం చేసిన తప్పులు నా వీపు నాకు కనబడతలేదు కాబట్టి మా గ్రాడ్యుయేట్ మిత్రులు చెప్పినట్టున్నారు. ఇంకా నాలుగున్నర సంవత్సరాలు ఈ ప్రభుత్వం ఒక లైన్ లో నడవడానికి, రేవంత్ రెడ్డి అంటే కళ్ళు తెరిపించడానికి ఈ ఉప ఎన్నికను ఈ గ్రాడ్యుయేట్ మిత్రులందరూ కూడా ఒక సాధనంగా వాడుకోవాలని నేను సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాను. లేకపోతే పొరపాటున కాంగ్రెస్ గెలిచింది అనుకోండి, సేమ్ చంద్రశేఖరరావు లెక్కనే మాట్లాడతాడు రేవంత్ రెడ్డి కూడా. ఆయన పదేళ్లలో చేసిన తప్పులన్నీ ఈయన ఆరు నెలలనే మొదలుపెట్టిండు. ఆయన కంటే నేను జరంత ఇంకా ఎక్కువ చదువుకున్నా, నేను గుంపు మేస్త్రిని అని చెప్తాడు. ఆ గుంపు మేస్త్రికి అర్థం కావాల్సింది ఏంటంటే కింద మేస్త్రీలు సరిగా పనిచేస్తలేరు అనేది ఈ గుంపు మేస్త్రికి అర్థమైతలేదు. నాలుగు రోజులు కాళేశ్వరం స్టోరీ నడిపిస్తాడు, నాలుగు రోజులు టెలిఫోన్ ట్యాపింగ్ నడిపిస్తాడు, ఇప్పుడు సన్నడ్లు నడిపిస్తాడు, సన్నాయి నొక్కులు నొక్కుతాడు. ప్రతి గింజ మేమే కొంటాం. అరే వారి మీరు కాదు కొనేదేది, కొనేది మేము. భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రతి గింజ సన్న బియ్యం, దొడ్డు బియ్యం, సన్న వడ్లు, దొడ్డొడ్లు, ఆఖరికి సంచులు, సూది, దబ్బునం, సుతిల్తాడు కూడా ఐకేపీ మహిళలకు ఇచ్చే కమిషన్లు కూడా భారత ప్రభుత్వం ఇచ్చి ప్రతి గింజ కొంటది. ఇది అరికడికి హరీష్ రావు వల్ల వేసిండు, ఇలా కొత్తగా వచ్చిన బట్టి కూడా అదే చెప్తుండు, ప్రతి గింజ కొంటాం, నువ్వు కొనకపోతే రైతులు తన్ని కొనిపిస్తారు. It is the responsibility of the governance. ప్రభుత్వంలో అధికారంలో ఉన్న ఏ పార్టీ అయినా రైతు పండించినటువంటి ప్రతి గింజ కొనాల్సిందే, కొనకపోతే ఎట్లా కొనిపించాలో రైతన్నలకు తెలుసు. అందుకని రేవంత్ రెడ్డి గారి ఆరు నెలల పాలన ఆగమాగమై దిక్సూచి లేకుండా అడుగులు తడబడుతూ ఎటు పడితే అటే నడుస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని గాడిలో పెట్టాలంటే, ప్రభుత్వం సరిగా నడుస్తలేదనేటువంటి ఒక మెసేజ్ ని ప్రజాస్వామ్యబద్ధంగా చెప్పాలి అంటే ఇప్పుడు వచ్చినటువంటి ఈ ఉప ఎన్నికని మా గ్రాడ్యుయేట్ మిత్రులందరూ, పట్టభద్రులందరూ కూడా ఉపయోగించుకొని ప్రభుత్వాన్ని ఒక గాడిలో పెట్టడానికి ఈ ఉప ఎన్నికల్లో బలమైనటువంటి ప్రతిపక్షంగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీని గెలిపించాలని మిమ్మల్ని కోరుతా ఉన్నా. ఒకవేళ బీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపించిండ్రు అనుకోండి, మీకు తెలుసు కాంగ్రెస్ కి, టీఆర్ఎస్ కి లేదా బీఆర్ఎస్ కి మధ్యలో ఉన్నటువంటి అనుబంధం బొమ్మ బొరుసు లాంటి బంధం. ఒక నాణానికి బొమ్మ కాంగ్రెస్ అయితే బొరుసు బీఆర్ఎస్ అయితే తప్ప ఇంకొకటి కాదు. వాటి రెండింటి మధ్యలో విడదీయరాని బంధం ఉంటది. అందుకనే బీఆర్ఎస్ పార్టీ గుర్తు మీద గెలిచినటువంటి దానం నాగేందర్ గారు ఆ శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేయకుండానే కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద ఎంపీగా సికింద్రాబాద్ లో పోటీ చేస్తాడు. ఇది ఏ బంధమో రేవంత్ రెడ్డి చెప్పాలి. ఈ ఇట్లాంటి విడదీయరాని బంధం ఉన్నటువంటి ఆ రెండు పార్టీలు ఒక నాణానికి బొమ్మ బొరుసు అయినటువంటి కాంగ్రెస్ బీఆర్ఎస్ లకి సరి అయినటువంటి గుణపాఠం చెప్పకపోతే ఈడ గెలిచిన వాళ్ళు ఆడికి పోతున్నారు, ఆడ గెలిచిన వాళ్ళు ఈడికి వస్తున్నారు, ఏడ పచ్చగుంటే ఆడ తింటున్నారు, ఏడ ఎచ్చగుంటే ఆడ అంటున్నారు. దానం నాగేందర్ పదేళ్ళు కాంగ్రెస్ లో ఉండి బీఆర్ఎస్ జై తెలంగాణ అంటే కొట్టినోడు చంద్రశేఖరరావు రాగానే కాంగ్రెస్ మంచిగా లేదని బీఆర్ఎస్ లో వచ్చి కూర్చున్నాడు. బీఆర్ఎస్ కథం కాగానే మళ్ళా దానం నాగేందర్ ఏం ఏం లేకుండా, నేను కూడా వాళ్ళలాగా మాట్లాడాలంటే సిగ్గుశరం లేకుండా ఈ పక్కకి వెళ్ళి ఆ పక్కకు పోయిండు. కనీసం గెలిచిన పార్టీకి రాజీనామా కూడా చేయకుండా పోయి ఎంపీకి పోటీ చేస్తా ఉన్నాడు. అందుకని కాంగ్రెస్, టిఆర్ఎస్ అనేటువంటి రెండు పార్టీలు కవల పిల్లలు, అవినీతికి కవల పిల్లలు, అన్నింటికి కూడా కవల పిల్లలు. బొమ్మ బొరుసు లాంటి రెండు నాణ్యాల్ని విడదీయాలంటే ఈ రెండింటి